హలో పీపుల్, ఇది మా పలని రామేశ్వరం యాత్ర వ్లాగ్. 4 డేస్ ట్రిప్ నవంబర్ 2022లో వెళ్ళాము. ఇవి ఆ డీటెయిల్స్. నేను, రవి, అచ్యుత, మా అమ్మ, నాన్న అందరం 5 మెంబర్స్ కలిసి ఈ ట్రిప్కి వెళ్తున్నాము. ట్రిప్ అనగానే అచ్యుతలో ఎక్కలేని ఎనర్జీ వచ్చేస్తుంది. హైదరాబాద్ టు మదురై ఫ్లైట్లో వెళ్ళాము. మదురై నుంచి ఒక 4 డేస్ కోసం ఒక క్యాబ్ బుక్ చేసుకున్నాము. మదురై నుంచి పళనికి కార్లో వెళ్ళాము. కార్లో రీచ్ అయ్యి కాస్త ఫ్రెష్ అప్ అయ్యి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాము. పళనిలో సుబ్రహ్మణ్య స్వామి కొండ మీద ఉంటాడు. ఆ కొండ మీదకి వెళ్ళడానికి వాళ్ళకి 3 వేస్ ఉంటాయి. ఒకటి ఇలా రోప్వే, ఇంకొకటి ట్రైన్ మార్గం, ఇంకొకటి మెట్ల దారి. సో మేము వెళ్ళేటప్పుడు రోప్వేలో వెళ్ళాము, రిటర్న్ వచ్చేటప్పుడు ట్రైన్లో వచ్చాము. మేము వీకెండ్ రోజున పళని టెంపుల్కి చేరుకున్నాము. అందుకని చాలా రష్ ఉంది. రోప్వేకి ట్రైన్కి కూడా చాలా క్యూ ఉండింది. మేము ఆల్మోస్ట్ ఒక 2-3 టర్న్స్ తర్వాత 4th టర్న్లో ఉన్న ట్రైన్ ఎక్కగలిగాము. ఇలా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏం చేస్తానంటే అచ్యుతాకి వాడి ఫుడ్ని డబ్బాలో కట్టుకొని తీసుకెళ్ళిపోతాను. ఎక్కడైనా వాడికి ఆకలేసింది అనగానే అక్కడే తినిపించేస్తా.
ట్రైన్ వచ్చింది,
దర్శనం అయ్యాక రూమ్కి వచ్చి ఇలా స్నానం చేసి అచ్యుత కూడా పడుకున్నాడు. ఇదే మా రెసిడెన్స్ ఎట్ పళని అమృతం ఇన్ అని ఆన్లైన్లో చూసి బుక్ చేసుకున్నాము. చాలా బాగుంది. బేసిక్ థింగ్స్ అన్నీ ఉన్నాయి and very near to temple. Day 2 రోజు మేము పళని నుంచి స్టార్ట్ అయ్యి మదురైలో బ్రేక్ఫాస్ట్ చేసుకొని, అలాగే రామేశ్వరం వెళ్ళే దారిలో ఇక్కడ భోజనం చేసుకొని మేము రామేశ్వరం చేరుకున్నాము. ఇది పంబం బ్రిడ్జ్ దగ్గర ఉన్న సిజర్స్ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ గొప్పదనం ఏంటంటే పెద్ద షిప్స్ వచ్చినప్పుడు ఆ బ్రిడ్జ్ ఇలా ఓపెన్ అయ్యి షిప్స్కి దారిస్తుంది. మేము ఇప్పుడు ధనుష్కోడికి వచ్చాము. సన్సెట్ టైంకి ధనుష్కోడి రావాలి అన్నది మా target. Dhanushkodi is a tip of India where Indian Ocean and Bay of Bengal and Arabian Sea meet together. ఇక్కడ కొన్ని క్యూట్ పిక్స్ క్యాప్చర్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి బైనాక్యులర్స్లో చూస్తే శ్రీలంక కనిపిస్తుంది అంటే మా అమ్మ ట్రై చేసింది, కానీ ఏం కనిపించలేదు.
ఇక్కడ పిక్స్ తీసుకొని సన్సెట్ టైంకి ధనుష్కోడి కొంచెం ముందు సన్సెట్ వ్యూ పాయింట్ ఉంటే అక్కడికి వెళ్ళాము. అచ్యుతకి ఫస్ట్ టైం బీచ్ ఎక్స్పీరియన్స్, వాడు చాలా ఎంజాయ్ చేశాడు. సన్సెట్ వ్యూ అంతా అయిపోయాక మేము రామేశ్వరం స్టేషన్కి వెళ్ళి పంబన్ బ్రిడ్జ్ మీద ట్రైన్లో వెళ్ళడానికి ఏంటి ప్రాసెస్ అని తెలుసుకున్నాము. అది తెలుసుకొని we reached our room. Day 2 night halt మాది రామేశ్వరం. రామేశ్వరంలో ఆన్లైన్లో చూసి టెంపుల్ దగ్గరలో ఒక రూమ్ బుక్ చేసుకున్నాము. నాకు, రవికి, అచ్యుతకి ఒక రూము, మా అమ్మ నాన్నకి ఇంకొక రూము. ఇది ఆ room view.
డబ్బు పెట్టారు బాగా చూపెట్టు.
Next day morning సముద్ర స్నానం కోసం అని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ సముద్ర ఘాట్ ఉంది అంటే ఆ బీచ్ ఘాట్ దగ్గరికి వచ్చి స్నానాలు చేస్తున్నాము. అచ్యుతకి ఫస్ట్ సముద్ర స్నానం, వాడు కూడా ఫుల్ టు ఎక్సైటెడ్. అయిపోయాక ఇక్కడ నుంచి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసుకొని టెంపుల్కి వెళ్ళాము. రామేశ్వరం టెంపుల్లో అక్కడ కొన్ని బావులు ఉంటాయి. ఆ బావుల్లోంచి నీళ్లు తీసి పోస్తారు. అచ్యుత మీద కూడా పోయాలా అని అడిగితే పోసేయండి మళ్ళీ ఎప్పుడు వస్తామో అని చెప్పి చెప్పాను. ఆ వాటర్ చాలా చల్లగా ఉండడం వల్లనో ఏమో అచ్యుతకి జ్వరం వచ్చేసింది. అచ్యుత ఫస్ట్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ చాలా గొప్పగా ఉండాలి అని చెప్పి పంబన్ బ్రిడ్జ్ మీద నుంచి వాడి ఫస్ట్ ట్రైన్ ఉండాలి అని అనుకున్నాను. అలా అనే ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నాము. కానీ టు our disappointment అచ్యుతకి ఫీవర్ వచ్చి he is not in a position to enjoy. పాపం వాడు ట్రైన్లో మొత్తం పడుకునే ఉన్నాడు. ఈ జర్నీ మాత్రం చాలా ఎక్సైటింగ్గా ఉండింది. ట్రైన్కి ఇటుపక్క అటుపక్క కవర్ ఏమీ లేదు, జస్ట్ బ్రిడ్జ్ మీద పట్టాలు మాత్రమే ఉన్నాయి. కానీ ట్రైన్ మాత్రం చాలా స్లోగా వెళ్తుంది. ఒక 10 to 15 kilometre speed కన్నా ఎక్కువ ఉండదు. మనం గట్టిగా నడుచుకుంటూ రోడ్డు మీద వెళ్తే ఇంతకన్నా ఫాస్ట్గా వెళ్ళిపోతామేమో అన్న ఒక ఫీలింగ్ వచ్చింది.
ఇది మా day 3 of the trip అన్నాం కదా. దర్శనం అయ్యాక రూమ్కి వచ్చి కాస్త ఫ్రెష్ అప్ అయ్యి తిని పడుకొని లేచి అప్పుడు ట్రైన్ ఎక్కాము. ఈ ట్రైన్ ఎక్కినప్పుడు మా క్యాబ్ డ్రైవర్కి ఏం చెప్పామంటే, నెక్స్ట్ స్టాప్ దగ్గర మీరు వెయిట్ చేయండి రైల్వే స్టేషన్లో, మేము అక్కడ కార్ ఎక్కుతాము and we'll go back to Madurai అని చెప్పాము. సో ఆయన రోడ్ మార్గంలో ఆ నెక్స్ట్ స్టేషన్ దగ్గరకు వచ్చి వెయిట్ చేస్తున్నారు. మేము ట్రైన్లో ఆ స్టేషన్ దాకా వెళ్ళాము, just to experience the Pamban bridge and the train journey. చూడండి అచ్యుత ఎంత డల్ అయిపోయాడో అసలు. వాడి ఫేస్ అలా డల్గా ఉంటే మాకు అసలు బుర్ర పనిచేయదు. డే 3 రోజు మదురై చేరేసరికి నైట్ ఆల్మోస్ట్ 11 అయింది. పడుకొని నెక్స్ట్ డే మార్నింగ్ లేచి దర్శనం చేసుకున్నాము. మధుర మీనాక్షి దర్శనం చేసుకొని అక్కడ నుంచి క్యాబ్లో ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేశారు. ఇంకా ఎయిర్పోర్ట్ చూడగానే ఇంకా ఇంటికి వస్తామన్న ఎనర్జీ రాగానే అచ్యుత ఫుల్ జోష్ వచ్చేస్తుంది వాడికి. చూడండి ఇంకా అల్లాడించేస్తాడు మమ్మల్ని.